అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. లోకులు పలు కాకులు అని ఎందుకన్నారో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక పెంకుటింటి అరుగుపై కూర్చొని తీపి బూందీ తింటున్నాడు పిల్లవాడు. పొట్లంలో ఉన్నవి తినేసి ఖాళీ పొట్లం ఉండ చుట్టి విసిరేశాడు. దానిని చూసిన ఒక kaki రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కున కరుచుకొని వెళ్ళి ఒక గోడపై వాలింది. కాళ్లతో పొట్లాన్ని నొక్కిపట్టి ముక్కుతో విప్పింది. ఆశగా చూసింది. రెండు మిఠాయి పలుకులు మిగిలి ఉన్నాయి. ఆనందంతో తింటున్న kaki కళ్ళు పెద్దవయ్యాయి. అయితే అదే కాగితంలో బూరె తింటున్న kaki చిత్రం ఒకటి చక్కగా గీసి ఉంది. అప్పుడు ఆ kaki ఆశగా బొమ్మ kaki నోట్లో ఉన్న బూరెను లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది అమాయకంగా. దాని వాడి ముక్కు తగిలి kaki చిత్రం కన్ను దగ్గర చిరిగింది. అప్పుడు ఇది నిజమైన బూరె కాదని తెలుసుకున్న kaki నిరాశగా పొట్లం వదిలి ఎగిరిపోయింది. ఇదంతా ఆ గోడ పక్కన చెట్టు మీదున్న ఇంకో kaki చూసింది. ఎగిరిపోయిన kaki తెలివి తక్కువతనానికి నవ్వుకుంది. ఇంతలో వచ్చి వాలిన మరో kaki ఆ నవ్వుకి కారణం అడిగింది కుతూహలంగా. మొదట kaki వెర్రిబాగులతనాన్ని వర్ణించింది. రెండో kaki ఉత్తుత్తి బూరె కోసం kaki పాటలు తలుచుకుని మళ్ళీ నవ్వింది. మూడో kaki విషయం ఇంకో కాకికి చెప్పింది. అయినా kaki నోట్లో బూరెను లాక్కోవడం తప్పు కదా అంటూ ముగించింది. తన వర్ణనలో ఇది నిజం kaki కాదు, కాగితంలో kaki చిత్రం అనే విషయం చేర్చలేదు. ఈ kaki తన గూటికి చేరినప్పుడు తోటి కాకులతో ఈ సంఘటనను పంచుకుంది. తోటి kaki నోట్లో బూరె ముక్క కోసం దాని కళ్ళు పొడిచిందట కూడాను అంటూ మరో మాట చేర్చింది. ఈ కాకులన్నీ ఎగిరి పక్క చెట్లకు వెళ్ళినప్పుడు కనబడిన కాకులతో ఈ విషయమే చెప్పుకున్నాయి. వాటిలో ఓ kaki అయితే, kaki కన్ను పొడిస్తే పాపం రక్తం కారిందట కూడాను అంటూ అత్యు అత్యుత్సాహం ప్రదర్శించింది. మరో kaki ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ గోడపై రక్తపు చారికలు చూశాను అంటూ వాపోయింది. మరో kaki నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా గాయపరచబోయిందంటూ చెప్పుకుని సానుభూతి పొందింది. అలా అలా మాట మారుతూ కాకులన్నీ కలిసి మొదటి కాకిని రౌడీ కాకిగా ముద్ర వేశాయి. దానికి దూరంగా ఉండాలని తీర్మానించాయి. ఇవేమీ ఎరుగని మొదటి kaki సాయంత్రం తన గూటికి చేరుకొని తోటి కాకులను స్నేహంగా చూసింది. అప్పటిదాకా గుసగుసలాడుకున్న కాకులు చప్పున మాటలు ఆపి మూగభావంగా తలలు తిప్పుకున్నాయి. కాకికి ఏమీ అర్థం కాలేదు. రెండు రోజులుగా అన్ని కాకులు వెలివేసినట్టుగా దూరంగా మసలుతున్నాయి. తన తప్పు ఏమిటో తెలియక అది తల్లడిల్లింది.
అందుకే lokulukakulu అన్న సూక్తి ఉరికనే రాలేదు ఫ్రెండ్స్. ఒక్కోసారి అంతే, మన ప్రమేయం ఏమీ లేకుండానే మనని సమాజం చెడ్డవాళ్ళని చేసేస్తుంది. నీలాపనిందలు పుకార్లమయం ఈ లోకం. మన మనసు మన తప్పు లేదని నిజాయితీగా జవాబు ఇస్తే బాధపడక్కర్లేదు. సంతోషంగా కాలం గడపగలిగే మిత్రుడిని ఒక్కరిని ఎంచుకుంటే చాలు కదా. కాబట్టి మనం కళ్ళతో చూసి ఏదైనా మాట్లాడాలి, కానీ ఇది కళ్ళతో చూడకోకుండా తప్పు ఎవరిది న్యాయం ఎవరిది అని మాట్లాడుకోకుండా లోకులు కాకులుగా బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, పొడుచుకొని తింటూ ఉంటే మిగతా వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇది తెలుసుకోవాలంటే మీకు జ్ఞానాన్ని తెలుసుకోండి, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని ధ్యానం చేయండి. ప్రతి ఒక్కరూ మనకి ఎలా మన జీవితాన్ని మనం మలుచుకోవచ్చో మనకి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ప్రాపంచిక జ్ఞానం ఉంటుంది, పుస్తక జ్ఞానం ఉంటుంది. ఆత్మజ్ఞానం అనేది తెలుసుకుంటే ఇలాంటి lokulukakulu ఎవరు ఎన్ని ఏమన్నా మన మనసు కుదుట పడుతుంది. Thank you. మరి ఒక్క మంచి కథతో మళ్ళీ కలుద్దాం.